అరెస్టులు చేశారు, విచారణ ఇంట్రాగేషన్స్ అవుతూ ఉన్నాయి. ఇక ఫైనల్గా అప్పటి చైర్మన్ yv subba reddy గారిని విచారించడానికి సిట్ విచారణకు రమ్మని పదే పదే నోటీసులు ఇస్తోంది. ఆయన ఇప్పటికీ రెండుసార్లు మూడుసార్లు బహుశా సబ్జెక్టు కరెక్షన్, ఆయన వ్యక్తిగత కారణాల వల్ల హాజరు కాలేకపోతున్నాను అని వాయిదాలు కోరుతూ వచ్చారు. చివరికి ఇవాళ అటెండ్ అవ్వాల్సి ఉంది సిట్ దగ్గర. ఇవాళ కూడా రాలేకపోతున్నాను, రేపు వస్తాను, వ్యక్తిగత కారణాల వల్ల రాలేకపోతున్నానని మినహాయింపు అడిగారు. సరే, ఓకే, ఉంటాయి. ఆయన ఎంపీ ఒకటి, రెండోది కొన్ని కొన్ని పనులు కూడా ఉండొచ్చు, తప్పేం లేదు, దాన్ని మనం పెద్దగా ఆక్షేపించాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే ఇక కొన్ని కొన్ని విషయాలు ఆయన ఇవాళ సిట్టు విచారణకు హాజరవడానికి వ్యక్తిగత కారణాలు రావలేకపోతున్నా, రేపు వస్తాను అన్నారు. ఆయన ఏం చేశారు, ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి మొత్తం అన్నీ ఆయన ఇంతకుముందు చెప్పిన పాయింట్సే కావచ్చు, ఇంకొన్ని అడిషనల్ కూడా యాడ్ చేశారు, అన్నీ అక్కడ ఏకరువు పెట్టారు. అంటే ఏంటి, సిట్టు దగ్గరకు వచ్చే ముందు ప్రెస్ మీట్ పెట్టి బాధ్యత గల ఎంపీ అయి ఉండి ఇంతకుముందు చైర్మన్గా చేసి ఆయన హయాంలోనే ఇదంతా జరిగిందని ఆరోపణలు వస్తూ ఉన్నప్పుడు ఆయన సిట్టు విచారణకు రావడానికి వాయిదాల మీద వాయిదాలు అడుగుతూ ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడంలో ఆంతర్యం ఏంటి? ఇది అంత బాధ్యతగా అనిపించుకుంటుందా? ఏం చెప్పాలనుకున్నారు బయట ప్రపంచానికి అనేది ఒక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, ఆయన అనే దాంట్లో ప్రధానంగా మాట్లాడేది లడ్డూ కల్తీ జరిగిందని చెప్పి పదే పదే మాట్లాడడం, పదే పదే వార్తలు ప్రసారం అవడం, ఇటువంటి వాటి వల్ల భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయి అనేది ఆయన లేవనెత్తుతున్న మరో వాదన. అంటే కల్తీ జరగందని బయట మాట్లాడుకోవడం, బయటికి తెలియడం వల్ల మనోభావాలు దెబ్బతిన్నాయా, కల్తీ జరగడం వల్ల మనోభావాలు దెబ్బతిన్నాయా? మీరు వాదించదలుచుకుంటే కల్తీ జరగలేదని మీరు గట్టిగా అనుకుంటే, మీరు గట్టిగా చెప్పదలుచుకుంటే కల్తీ లేదు పాడలేదు, కల్తీ ఎందుకు చేస్తాం మేమని మీరు అది మాట్లాడాలి. కల్తీ జరిగిందని చెప్పడం వల్ల భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పడం అది అది ఇదేంటంటే ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్ అనమాట. అసలు బయటికి రాదనుకున్నారా, రాలేదనుకున్నారా, లేకపోతే వచ్చింది కాబట్టి జనాన్ని అడ్డం పెట్టుకుని దీన్ని ఇది చేసే మ్యానిపులేట్ చేసే ప్రయత్నమా? అది ఆయన చాలా పెద్ద ఆయన, సుబ్బారెడ్డి గారు ఎంపీగా చేస్తున్నారు, చైర్మన్గా చేశారు, ఇంతో అంతో కాస్త ఆయనకి మంచి ఇది ఉన్న వ్యక్తి, నో డౌట్. మరి ఆయన ఎందుకు ఈ రకమైన ఈ సూపులో పడ్డాడు? అబ్బాయి కోపం వస్తుందనా, లేకపోతే అబ్బాయి నుంచి తనను తాను సేవ్ చేసుకోవడం కోసం ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ తీసుకొస్తున్నారా, లేకపోతే సిట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత సిట్ దగ్గర ఇప్పటికే చాలా ఆధారాలు ఉన్నాయి, ఆ ఆధారాలన్నీ చూపిస్తే ఒప్పుకోవాల్సి వస్తుందనే ఆందోళన, ఇవి ఏమీ అర్థం కాని పరిస్థితి. రెండో మాట ఆయన ఏం మాట్లాడతారంటే, నేను మీడియా సమక్షంలో లై డిటెక్టర్ టెస్ట్కైనా నేను రెడీ అని. అంటే లై డిటెక్టర్ టెస్టులు మీడియా సమక్షంలో చేస్తారా? నేను ఎక్కడా వినలేదు మనం. ఈ మధ్య ఇదొక ఫ్యాషన్ అయిపోయింది. మొన్న కూడా ఒక ఆయన అంటున్నాడు లై డిటెక్టర్ టెస్ట్కి నేను సిద్ధమని. ఒకసారి చేసేస్తే పోద్ది, ఇట్లా అనేవాళ్ళందరికీ ఆ లై డిటెక్షన్ ఏదో చేసేస్తే అసలు విషయం ఏంటో బయటకు వచ్చేస్తుంది. ఇవాళ ఎవరో ఒక ఆయన నాకు మెసేజ్ పెట్టాడు, నిజమేనండి పాపం అంతగా అడుగుతున్నారు కదా లై డిటెక్టర్ టెస్ట్లని, చేసేస్తే పోలా అని. అంటే ఇదంతా తమను తాము సేవ్ చేసుకోవడానికి మాట్లాడుతున్నారా, లేకపోతే ఏమీ జరగలేదు అని చెప్పి బుకాయించడమా, అవతల వాడి మీద నెట్టేసే ఎదురుదాడా, దొరికిపోయామనే ఆందోళన, లేకపోతే నిజంగానే లోపల అయ్యో దేవుడితో పేరుతో రాజకీయాలు జరుగుతున్నాయే అనే ఒక ఆవేదన, ఎలా అర్థం చేసుకోవాలో? ఆయన మాట్లాడతారు మా హయాంలో చాలా సంస్కరణలు తీసుకొచ్చాము అని. ఏంటా సంస్కరణలు అంటే ప్లాస్టిక్ బ్యాన్ చేశాం, టీటీడీ ఆస్తులపై శ్వేతపత్రం విడుదల చేశాం. మీరు సంస్కరణలు చేస్తే స్కామ్లు ఎందుకు బయటపడుతున్నాయి? ఒకటి కాదు కదా, చాలా పడుతున్నాయి కదా. స్కాములు బయటపడుతున్నప్పుడు వాటిని సమాధానమన్నా చెప్పాలి, లేదా నాకు తెలియకుండా జరిగి ఉండొచ్చు, ఒకవేళ అదే కనుక జరిగి ఉంటే చాలా ఘోరమైన తప్పిదం, దానికి అవసరమైన దర్యాప్తుకి నేను సహకరిస్తానని చెప్పాలి బాధ్యత గల పార్లమెంట్ సభ్యుడిగా. మీకు తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు, అది అనవసరం. ఇక్కడ ఎవరైనా కింద వాళ్ళు చేస్తే కూడా చేసి ఉండొచ్చు కదా మీకు తెలియకుండా. ఒకవేళ మీరు నిజంగా ఆవేదన చెందుతూ ఉంటే ఈ పేరుతో భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నారు వీళ్ళు అనే ఒక బాధ, ఆవేదన మీకు ఉండుండొచ్చు సుబ్బారెడ్డి గారికి. సో అలాంటి పరిస్థితుల్లో ఒకవేళ నిజంగానే లడ్డూ కల్తీ జరిగి ఉంటే అది కనుక నిజమే అయితే అత్యంత బాధాకరం. దాని మీద ఎలాంటి దర్యాప్తుకైనా నేను సహకరిస్తాను, నాకు తెలిసి అలాంటివి జరగలేదు. ఒకవేళ మీకు తెలియకపోతే నిజంగానే నాకు తెలిసి అలాంటి జరగలేదు, అయినా జరిగిందని అంటున్నారు కాబట్టి అధికారులు ఇప్పటికే కొంతమందిని అరెస్ట్ కూడా చేశారు కాబట్టి పూర్తి స్థాయిలో సహకరిస్తాం, దీన్ని నిగ్గు తేలుస్తాం అని అనాలి. అది అప్పుడు నిజంగా కూడా మీ వాదనకి బలం చేకూరుతుంది. అలా అనకుండా బురద జల్లుతున్నారు, భక్తుల మనోభావాలు దెబ్బతీస్తున్నారు. ఒకవేళ దర్యాప్తు అంటూ జరిగితే మా హయాంతో పాటు అంతకుముందు హయాం మీద కూడా దర్యాప్తు జరపాలంట. అంటే మీ హయాంలో జరిగిందని ఇండైరెక్ట్గా ఒప్పుకుంటున్నారా? మా హయాంలో జరిగిన కల్తీ మీద దర్యాప్తు జరపాలనుకుంటే అంతకుముందు 5 ఏళ్ల మీద కూడా జరపాలంట, జరపాలని ఆయన అడుగుతున్నారు ఈవేళ. ఒకవేళ అంటే మీ హయాంలో జరిగిందని ఒప్పుకుంటున్నారా అనేది ఒక బేసిక్ క్వశ్చన్ ఒకటి తలెత్తుతోంది. రెండోది ఇంకొక మాట చాలా is very learned man, no doubt. Subbareddy గారు అంటే మా అందరికీ తెలుసు, చాలా గౌరవించాల్సిన వ్యక్తి. అలా ఒక మాట చాలా సీరియస్గా అన్నారు. ఏమంటే, నేను ఒకవేళ తప్పు చేసి ఉంటే నేను సుప్రీంకోర్టుకి ఎందుకు వెళ్తాను అని. అంటే కోర్టుకు వెళ్ళే వాళ్ళందరూ అమాయకులేనా? ఏ తప్పు చేయని వాళ్ళే కోర్టుకు వెళ్తారని చెప్పదలుచుకున్నారా సుబ్బారెడ్డి గారు? మర్డర్ చేసిన వాడు కూడా కోర్టుకు వెళ్తాడు. అందరూ చూస్తూ ఉండగా కస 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 నరికేసిన వాడు కూడా కోర్టుకు వెళ్తాడు. సాక్ష్యాలు బలంగా ఉన్నవాడు కూడా కోర్టుకు వెళ్తాడు. అంతెందుకు, ఇందిరాగాంధీని హత్య చేసిన వాళ్ళ తరపున రామ్ జత్మలానీ గారే కోర్టులో కేసు వేశారు. అంత మాత్రాన వాళ్ళు అమాయకులా? నేను తప్పు చేసి ఉంటే కోర్టుకు ఎందుకు వెళ్తాను అని అంటే, I'm sorry to say, మీరు మరోలా అనుకోవద్దు, తప్పు చేసిన వాళ్ళే ముందెళ్తారు ఎలిబీ క్రియేట్ చేసుకోవడానికి. అఫ్కోర్స్ మీరు అలా కాకపోవచ్చు, నేను కాదన్న, కానీ చాలామంది మన హ్యూమన్ టెండెన్సీ గురించి మాట్లాడుతున్నాను నేను. చాలామందిని చూస్తున్నాం కదా, నరికేసి తలపట్టుకుని కూడా స్టేషన్కి వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. నేను నరికేసాను. వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అదేగా జరిగింది. వాళ్ళే ముందు వార్తలు వేశారు, గుండెపోటుతో చిన్నాన్న చనిపోయాడని. ప్రపంచానికి ముందు తెలిసింది ఎవరి ద్వారా అంటే వాళ్ళ మీడియా ద్వారానే గుండెపోటు అని. సో ఇలాంటి ఆర్గ్యుమెంట్స్ ఎలా నిలబడతాయి అనేది నాకు అర్థం కాల. ఈ లై డిటెక్టర్ మాత్రం చాలా కొంచెం అంటే మీరు అలా అనకుండా ఉండాల్సింది. మీడియా సమక్షంలో లై డిటెక్టర్ ఏంటి?
మీడియా సమక్షంలో లై డిటెక్టర్ టెస్ట్ చేయరు కదా. సో వీటి విషయంలో అలాగే పరకామణి విషయం దాంట్లో కూడా ఒక మాట అన్నారు. పరకామణి విషయంలో నేనున్నప్పుడేం జరగలేదు, అతను కానుకల విషయంలో కానుకల కోసం చేసిన ఇదే తప్ప, కానుకలు తీసుకున్నాను తప్ప వేరే ఏం లేదు అని. అతని కోసం ప్రత్యేకమైన సవరణ చేసి మరీ తీసుకున్నారు కదా. 14 కోట్ల రూపాయలు ఎంతో కానుకలు ఇస్తే. రెండే విషయాలు, మీరు కానుక ఎవడైనా తీసుకొస్తే ఎంతన్నా కానీ, కోట, 2 కోట్ల, 100 కోట్ల తీసుకొచ్చి ఆ హుండీలో వేసిపోతే ఎవరో తెలియదు, అజ్ఞాత భక్తుడు అని మీరు చెప్తారు, వార్తలు వస్తాయి, అది వేరు. కానీ అఫీషియల్గా కానుక ఇచ్చేవాడు అంత పెద్ద మొత్తంలో ఇచ్చినప్పుడు ఖచ్చితంగా అఫీషియల్గానే మీరు రిలీజ్ చేస్తారు, ఫోటోలు దిగుతారు. ఇవాళ కూడా ఆయన ఎవరో మంతెన రామరాజు గారు ఒక ఆయన 9 కోట్లు ఎవరో ఇస్తే చైర్మన్ గారు పక్కన, జేఈఓ గారు చైర్మన్ గారు పక్క పక్కన కూర్చొని ప్రెస్ మీట్ కూడా పెట్టి చూపించారు కదా. పైగా ఇటువంటి వాళ్ళు కానుకలు ఇచ్చినప్పుడు వాళ్ళ ట్రాక్ రికార్డ్ కూడా చూసుకుంటారు మీరు. Not only TTD, any charitable trust కానీ లేకపోతే ఇంకోటి కానీ చూసుకుంటాయి. అలాంటిది కానుకలు ఇస్తామంటే తీసుకున్నాం అనే తరహాలో చాలా క్యాజువల్గా మాట్లాడే విషయం ఏం జరిగిందో నాకు తెలియదు, కానుకలు ఇస్తామంటే తీసుకున్నాం అనేది ఎందుకో అంత రెస్పాన్సిబుల్ స్టేట్మెంట్గా అయితే అనిపించలేదు. మరి ఇంత హంగామా, ఇంత గొడవ జరుగుతూ ఉంటే మీ పిఏగా చెప్పబడుతున్న అప్పన్న అనే వ్యక్తి దొరికిపోయాడు. అతని అకౌంట్స్లో 4 కోట్లు 5 కోట్లు అది పోలీసులు సీజ్ చేశారు. మీరు ఇచ్చే మరి అతనికి ఎంత శాలరీ ఇస్తారో, అదే 30,000 40,000 ఇస్తారు అనుకుంటున్నాం, పోయిన లక్ష అనుకోండి. కానీ అకౌంట్లో 4 కోట్లు పెట్టుకునే వ్యక్తి మీ పిఏగా ఉన్నాడు అని అంటే అది మీరు అతనితో ఏదో చేయించారని నేను అనడం లేదు, కానీ అనుమానాలు వస్తాయి ఖచ్చితంగానే. పైగా అతను కూడా ఒప్పుకున్నాడని చెప్తున్నారు. మరి దర్యాప్తులో ఒప్పుకున్నాడు, చైర్మన్ చెప్తేనే చేశాననో లేకపోతే అధికారులు చెప్తేనే చేశాననో ఏదో కొన్ని ఒప్పుకున్నాడని చెప్తున్నారు. ఏది ఏమైనా మీరు దర్యాప్తులోకి వెళ్ళి అక్కడ వాళ్ళు అడిగినప్పుడు కదా మీరు ఇవన్నీ చెప్పాల్సింది. మీరు ఒకరోజు ముందే ప్రెస్ మీట్, ఇప్పటిదాకానో 2-3 వాయిదాలు తీసుకుని ప్రెస్ మీట్ పెట్టేసి చెప్పేయడంలో ఏదో ఒక మరి ఆందోళన ఆవేదన తెలియని ఒక స్థితి కనపడుతోంది. సో ఈ స్టేట్మెంట్స్ మీద రియాక్షన్స్ ఎలా ఉన్నాయి?